ఏసయ్యా, మేరీ గ్రేస్ని పది సంవత్సరాలు కాసి కాపాడి పెంచి పోషించినందుకు వందనాలు ఏసయ్యా.
యేసయ్యా, మేరీ గ్రేస్ని పది సంవత్సరాలు కాసి కాపాడి పెంచి పోషించినందుకు వందనాలు యేసయ్యా.
ఏసయ్యా, పదకొండవ సంవత్సరంలో
యేసయ్యా, పదకొండో సంవత్సరంలో
అడుగు పెట్టడానికి
అడుగు పెట్టడానికి నీవు
నీవు సహాయము చేసిన
సహాయం చేసిన విధానం బట్టి వందనాలు యేసయ్యా.
విధానమును బట్టి వందనాలు ఏసయ్యా. సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతము వరకు నీ దయలో నీ కృపలో నడిపించండి, పోషించండి, బలపరచండి, ఆరోగ్యం ఇవ్వండి, జ్ఞానము, బుద్ధి, వివేచన, తెలివి, విధేయత ఇవ్వండి యేసయ్యా.
సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయలో నీ కృపలో నడిపించండి, పోషించండి, బలపరచండి, ఆరోగ్యం ఇవ్వండి, జ్ఞానము, బుద్ధి, వివేచన, తెలివి, విధేయత ఇవ్వండి యేసయ్యా.
వాక్యములో, ప్రార్థనలో, పాటలలో దినదినము దైవికముగా ఎదగాలేసయ్యా.
వాక్యములో, ప్రార్థనలో, పాటలలో దినదినము దైవికముగా ఎదగాలి యేసయ్యా.
యేసు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాము తండ్రి,
యేసు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
అందరూ చప్పట్లు కొడితే హ్యాపీ బర్త్డే పాడదాం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Mary Grace, happy birthday to you, every long life to you, every long life to you, every long life to you Mary Grace, every long life to you. చెప్పండి అందరూ కూడా, ఎన్నో మరెన్నో ఇలాంటి జన్మదినములు చేసుకుందువుగాక.
ఎన్నో మరెన్నో ఇలాంటి జన్మదినములు చేసుకుందువుగాక.
ఆమేన్.
ఆమేన్.
Praise the Lord.
Praise the Lord.